అపోస్తుల కార్యముల గ్రంథం 19వ అధ్యాయము 29వ వచనం చూడండి. పట్టణము బహుగలిబిలిగా ఉండెను. మరియు వారు పౌలుతో ప్రయాణమై వచ్చిన మాసిదోనియా వారైన గాయును అరిస్తర్కును పట్టుకొని దొమ్మిగా నాటకశాలలో చొరబడిరి. పిల్లరా, మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో గాయు ఎవరు, ఏ ప్రాంతానికి చెందినవాడు అంటే మాసిదోనియా ప్రాంతానికి చెందినటువంటి వాడిగా మనం చూస్తున్నాం. మాసిదోనియా ప్రాంతానికి చెందిన గాయు. తర్వాత ఇదే అపోస్తుల కార్యముల గ్రంథం 20వ అధ్యాయము 4వ వచనంలో మనం చూస్తే చూడండి, మరియు పుర్రు కుమారుడును బెరయ పట్టణస్థుడునైన సోపత్రును తెసలోనికయులలో అరిస్తర్కును సెకుందును దెర్బే పట్టణస్థుడైన గాయియును తిమోతియును ఆసియా దేశస్థులైన తుకికు త్రోఫిమును అతనితో కూడా వచ్చిరి. ఇక్కడ ఈ 4వ వచనం మధ్యలో మనం చూస్తే దెర్బే పట్టణస్థుడైన గాయి అనే మాట మనం చూస్తున్నాం. మొదటిది ఏం చూసాం? మాసిదోనియాకు చెందినటువంటి గాయు అని మనం చూసాము. రెండవదిగా దెర్బే పట్టణానికి చెందినటువంటి గాయుగా మనం చూసాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఆ 14వ వచనం చూడండి. నా నామమున మీరు బాప్తిసం పొందితిరని ఎవరైనా చెప్పకుండునట్లు క్రిస్పునకును గాయునకును తప్ప మరి ఎవరికి నేను బాప్తిస్మము ఇవ్వలేదు. ఇక్కడ మూడవదిగా మనం గమనిస్తే పౌలు యొక్క పరిచర్యలో బాప్తిస్మం పొందినవాడుగా గాయు ఉన్నట్లుగా మనం చూస్తున్నాము. గాయు పౌలు యొక్క పరిచర్యలో కొనసాగిన వాడుగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాము. తర్వాత మనం గమనిస్తే ఆ రోమా పత్రికలో చూడండి, 16వ అధ్యాయం 23వ వచనాన్ని మనం గమనిస్తే, నాకును యావత్ సంఘమునకును ఆతిథ్యమిచ్చు గాయు మీకు వందనములు చెప్పుచున్నాడు. గాయు ఏ లక్షణం కలిగిన వాడుగా ఉన్నాడు అంటే పౌలు యొక్క పరిచర్యలో సహకారిగా ఉన్నవాడుగా, అంత మాత్రమే కాదు, యావత్ సంఘానికి ఆతిథ్యం ఇచ్చే గాయుగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం.
నాలుగు రకాలుగా మనం గాయు విషయాన్ని గమనించాం. అయితే ఈ సమయంలో మాసిదోనియా వారు అనే విషయాన్ని మనం చూసినాం కదా. మాసిదోనియా వారు అనే విషయాన్ని చూసినాం కదా. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక మనం గమనిస్తే 8వ అధ్యాయం చూడండి, మొదటి వచనం మనం చూస్తే, సహోదరులారా, మాసిదోనియా సంఘములకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాను. ఏలాగనగా వారు బహు శ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికంగా సంతోషించిరి. మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను. ఈ కృప విషయంలోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాల్పొందు విషయంలోను మనపూర్వకంగా మమ్ము వేడుకొనుచు వారు తమ సామర్థ్యం కొలదియే కాక సామర్థ్యం కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యము ఇచ్చుచున్నాను. ప్రియమైన వారులారా, ఈ గాయు మాసిదోనియా ప్రాంతానికి చెందినవాడని, దెర్బే పట్టణస్థుడని, పౌలు యొక్క పరిచర్యలో సహకారిగా ఉన్నాడని, తరువాత పౌలు చేత బాప్తిజం పొందినవాడని, యావత్ సంఘానికి ఆతిథ్యం ఇచ్చినవాడని మనము ఆ విషయాలు ఈ గాయు గురించి మనం చదువుకున్నాం. ఇందులో ప్రధానంగా మాసిదోనియా ప్రాంతంలో ఉండేటువంటి వారు దేవుని యొక్క పని విషయంలో వారు ఎంత ఆసక్తిగా ఉండేవారు అంటే, చూడండి మొదటి వచనం 8వ అధ్యాయంలో వారు రెండవ వచనం చూడండి, ఏలయనగా వారు బహుశ్రమల వలన పరీక్షింపబడ్డారు. శ్రమలు వచ్చినాయి. ఈనాడు సంఘాల పరిస్థితి ఎలా ఉందంటే, శ్రమలు రావద్దు, రోగాలు రావద్దు, ఏంటి రోగాలు రావద్దు. 4 సంవత్సరాల క్రితం కరోనా వచ్చింది. కరోనాలో ఎక్కువ మంది సేవకులు చనిపోయినారు. దేవుడు వారితో లేనట్లేనా చెప్పండి? సేవకులు చాలా మంది, దేవుని నమ్మిన వారు చాలా మంది, దేవుని నమ్మని వారు ఇంకా అనేక మంది మరణపు అంచు వరకు పోయి కూడా బయటకు వచ్చారు.
నేను కూడా 2021 మే 13వ తారీఖు రాత్రి 11 గంటల సమయంలో అయిపోయిందని దేవుడికి అప్పగించి బోర్లా పడుకొని ప్రభు చేతికి నన్ను నేను అప్పగించుకున్నాను. కుటుంబాన్ని, సంఘాన్ని, పరిచర్యను ప్రభువుకి అప్పగించి, ప్రభువా నువ్వు నన్ను పిలుస్తున్నావు, నాకు అర్థమైంది. ఈ శ్వాస పైకి పోట్లా కిందికి రాట్లా, శ్వాస నిశ్వాస ఆగిపోయే పరిస్థితులు వచ్చినాయి. హాస్పిటల్కి వెళ్ళడానికి పైసలు లేవు, లక్ష లక్షలు తడుముకుంటున్నారు, కనీసం 1000 కూడా మా దగ్గర లేవు. ఇక నన్ను నేను నీ చేతికి అప్పగించుకుంటున్నానని కళ్ళు మూసుకొని పడుకున్నాను. ఆ రాత్రి నాకు చివరి రాత్రి అనుకున్నాను, చివరి దినం అనుకున్నాను. నాలో ఏమైనా బలహీనతలు ఉన్నాయా ఒప్పేసుకున్నాను. నాకు తెలియని బలహీనతలు ఉన్నాయా దేవుని దగ్గర ఒప్పేసుకున్నాను. నా కుటుంబాన్ని నువ్వే చూసుకో ప్రభా అని అన్నాను. ఒక 10 నిమిషాలు అలా చేసి ఎట్లా వెళ్ళానో ఏమో నిద్రలోకి వెళ్ళిపోయాను. ఒక రాత్రి, అదే రాత్రి దాదాపు అది సమయం నాకు తెలియదు కానీ ఒక హస్తము అలా వచ్చి నీకేం కాదు అని చెప్పేసి వెళ్ళిపోయింది. అంతే చెప్పేసి వెళ్ళిపోయింది. నేను తెల్లారి 4-5 గంటలకు యథాప్రకారంగా లేస్తానికనే కొంచెం శ్వాస నిశ్వాస నడుస్తా ఉంది. ఇలా చాలా మంది దైవజనులు వెళ్ళిపోయారు. వారి పక్షంగా దేవుడు కార్యం చేయనట్టేనా? ఇలా చాలా ప్రాంతాల్లో, చాలా సంఘాల్లో, చాలా ప్రదేశాల్లో మనం గమనిస్తే దేవుని నమ్మితే రోగాలు రావద్దని, దేవుని నమ్మితే శ్రమలు రావద్దని, దేవుని నమ్ముకుంటే ఏ విధమైనటువంటి భారాలు మనకు ఉండకూడదని ఒక పిచ్చి అభిప్రాయం కలిగి ఏదైనా చిన్న సమస్య వచ్చేసరికి, ఏదైనా చిన్న శ్రమ వచ్చేసరికి విశ్వాస జీవితాన్ని వదులుకొని మరలా పాత జీవితంలోనికి వెళ్ళిపోతున్న పరిస్థితులను నేను దినాల్లో చూస్తూ ఉన్నా. అనుభవపూర్వకంగా చెబుతున్నా నేను, ఏదో ఇది చదివి చెప్పడం కాదు. మన స్థానిక సంఘం బయ్యారంలో జరిగినటువంటి పరిస్థితులు అనుభవపూర్వకంగానే చెబుతున్నాను నేను. దేవుని నమ్మితే ఏం రావద్దంట, దేవుడు ఏం చేస్తున్నాడు అంటారట, అన్నారు. తిరిగి విగ్రహాలకు వెళ్ళిపోయిన వారు చాలా మంది ఉన్నారు. మనం చదువుకునే వాక్య భాగం మనం గమనిస్తే మాసిదోనియా సంఘం వారికి శ్రమలు ఎక్కువగా వచ్చాయి. ఎలా వచ్చాయంట? అత్యధికంగా వారికి శ్రమలు వచ్చాయి. శ్రమలను మించి వారు సంతోషిస్తున్నారు. శ్రమలను మించి వారు సంతోషిస్తున్నారు. విశ్వాసం యొక్క జీవితం, దేవుని నమ్ముకున్న వారి జీవితం ఎలా కొనసాగాలి? ఎంత శ్రమ ఎక్కువగా వస్తే అంతగా ముందుకు సాగాలి.
ఒక చీమంట గోడ ఎక్కడానికి ప్రయత్నం చేస్తుందంట, పడిపోతుందంట, మళ్ళీ ప్రయత్నం చేస్తుందంట, మళ్ళీ పడిపోతుందంట. అట్లా దాదాపు 70 సార్లు కూడా ప్రయత్నం చేసి చివరికి ఎక్కుద్దంట. పైకి ఎక్కి తన ఆహారం ఎక్కడికి ఉందో, తన ఆహారం యొక్క స్మెల్ ఎక్కడికి వస్తుందో అక్కడికి పోతుందంట. అంతేగాని ఇక నా వల్ల కాదు, నేను ఎక్కలేను అని ఎప్పుడు కూడా ఆ చీమ, ఆ చాలా చిన్న జీవి అయినా కానీ పట్టుదలను విడిచిపెట్టదంట. పట్టుదలను విడిచిపెట్టదు, పోరాడుతూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించండి, మన మీద ఆహారం తిని అక్కడ కింద పడేసినప్పుడు ఎంత దూరంలో ఉంటుందో ఆ చీమ కానీ ఆ ఆహారం దగ్గరికి వేగంగా వస్తుంది. వచ్చి ఏం చేస్తుందో తెలుసా? ఆ ఆహారాన్ని పట్టుకుని లాక్కుపోతా ఉంటుంది, పోరాడుతూ ఉంటుంది. ఆ సత్యాన్ని గ్రహించిన ఇంకొక చీమ వచ్చి దానికి సహాయం చేస్తుంది, ఇంకొక చీమ వచ్చి సహాయం చేస్తుంది. అట్లా పోరాడుతూ ఉంటాయి, పోరాడుతుంటాయి. కానీ ఇది నా వల్ల కాదని వెనకడుగు వేసే జీవులు అవి కావు. అందుకే ప్రభు చీమలను చూసి మీరు నేర్చుకోండి అన్నాడు సామెతల గ్రంథంలో. చీమలను చూసి మీరు నేర్చుకోండి, అవి ఎంతో కష్టపడతాయి. వాటి జీవితంలో కష్టం ఎదురైతే ఆ కష్టాన్ని సవాళ్ళతో ఎదుర్కొంటాయి కానీ వెనక్కు రావు అని సొలొమోను సామెతల గ్రంథంలో తెలియజేసినాడు. ఇక్కడ మాసిడోనియా సంఘంలో కూడా మరి శ్రమలు వచ్చినాయి, పరీక్షలు వచ్చినాయి. కానీ వీరు ఎలా ఉన్నారు? అత్యధికంగా సంతోషించే వారుగా ఉన్నారు. తర్వాత చూడండి రెండవ వచనంలోనే, మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వం బహుగా విస్తరించింది. వారు ఎలా ఉన్నారంటే వాళ్ళు నిరుపేదలు. నిరుపేద అంటే ఏం చెప్పండి? పేద కంటే పేద, పేదల్లో పేద. ఏంటి జాగ్రత్తగా వినండి. నిరుపేద అంటే అర్థం ఏంటి? పేదల్లో పేద, ధనికుల్లో పేద కాదు, పేదల్లో పేద, నిరుపేద. నిరుపేద కుటుంబాలు మాసిదోనియా సంఘంలో ఉన్నారు, నిరుపేదలు ఉన్నారు. నిరుపేదలైనప్పటికీ కూడా వారి దాతృత్వం ఎలా ఉందంట? రెండవ వచనం చూడండి. మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వం బహుగా విస్తరించెను. ఎలా సాధ్యమైంది?
ఎలా సాధ్యపడింది? నిరుపేదలు కదా, ఏ విధంగా వీరు దాతృత్వంగా ఉన్నారు? అదే దేవుని యొక్క ఆశీర్వాదం. ఆ తపన, ఆ ఆశ ఉంటే ప్రభు ఖచ్చితంగా సహాయము చేస్తాడు. మనం ఎప్పుడు కూడా నేను పేదవాడిని, నేనేం ఇయ్యలేను, నాకన్నా గొప్ప వాళ్ళు ఇస్తారు, ఉద్యోగాలు చేసే వాళ్ళు ఇస్తారు, వ్యాపారం చేసే వాళ్ళు ఇస్తారు, నేను కూలి చేసుకునేవాడిని, నేను చిన్న వ్యాపారం చేసుకునేవాడిని, నేను చిన్న ఉద్యోగం చేసుకునేవాడిని, నా వల్ల ఏమవుతుంది, నేనేమి ఇస్తాను అని ఎప్పుడు కూడా అనుకోను. నేనేం చేస్తాను, నేనేం చేయగలను ఎప్పుడు కూడా అనుకోను. నేనంత నిరుపేదమైన దేవుని యొక్క సామర్థ్యాన్ని ఇస్తాడు. దేవుని అడిగితే ఖచ్చితంగా. బైబిల్ పండితుల లెక్కల్లో తెలిసింది వాస్తవంగా ధనికుల కంటే దరిద్రులే ఎక్కువ ఇస్తారంట దేవునికి. డబ్బు ఎక్కువగా రాబడి ఉన్న వాళ్ళకంటే డబ్బు తక్కువ రాబడి ఉన్న వాళ్ళే ఎక్కువ ఇస్తారంట దేవునికి. వాళ్ళకి ఆశ ఉంటుందంట, వాళ్ళకి ఆశ ఎక్కువ ఉంటుందంట, ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలి. ఈ పరిచర్య ప్రారంభ దినాల్లో ఇలా మీటింగ్స్ బాప్టిస్ట్ చర్చిలో పెట్టినారు ఒకసారి, అది 2005 అనుకుంటా. పెట్టినప్పుడు నా ముందే అన్న 5 రూపాయల వడ్డీకి ఒక వ్యక్తిని అడుగుతున్నాడు, 5 రూపాయల వడ్డీకి ఒక వ్యక్తిని అడుగుతున్నాడు. అప్పుడు కొద్దిమంది వచ్చేవాళ్ళు. ఈ కొద్ది మందికైనా నేను గొప్ప గొప్ప దైవజనులు పిలిచి వాక్యం అందించాలి అని ఒక తపన ఆయనలో ఉండి 5 రూపాయలు వడ్డంటున్న వాళ్ళని ఒక సహోదరి అన్న చెప్తుంటే, అయినా పర్వాలేదక్క తీసుకురాక 1000 రూపాయలు అంటే అప్పు చేసి తెచ్చి వాళ్ళని నేను చెప్పట్లేదు, అప్పు చేసి ఇలా మీటింగ్ పెట్టాలని చెప్పలేక ఆయన జీవితంలో జరిగింది నేను చెబుతున్నా, ఏ కుమార్ అన్న జీవితంలో జరిగింది నేను చెబుతున్నా, నేను విన్నాను కాబట్టి చెబుతున్నా, నా అనుభవాన్ని చెబుతున్నా. అయినా పర్వాలేదక్క తీసుకురాక ముందు మీటింగ్ సక్సెస్ఫుల్ గా జరగాలి, దేవుని సేవకులను పంపించాలి. ఏంటి అంటే ఆయనకున్నటువంటి ఆశ ఏంటో, ఎవరి కోసమో, నేను నిరుపేదవాడిని, నాకంటే ఇక్కడ ఎవరు లేరు, నేను ఎందుకు పెట్టాలి మీటింగ్స్, నాకేమవుతుంది అనుకుంటే ఈ పరిచర్య నాకు వచ్చేదా చెప్పండి? ఇవాళ మీరు ఎంతమంది ఇక్కడ కూర్చునే వాళ్ళ వీలేనా? ఇంకా వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది లేరు? ఆయన కష్టాయుతంతో రక్షించబడిన వాళ్ళు, ఆయన సైకిల్ తొక్కుకుంటూ మీరు దర్శించి కష్టపడి మరి మిమ్మల్ని ప్రభువు దగ్గర నడిపించడంలో ఎంతమంది లేరు?
ఎప్పటికైనా సరే మన పేదరికాన్ని బయటికి తీసుకురాకూడదు, మన దాతృత్వాన్ని బయటికి తీసుకురావాలి. మన దాతృత్వాన్ని బయటికి తీసుకురావాలి. ఒక ఆశ ఉండాలి, నేను ప్రభుకి ఇవ్వాలి, నేను ప్రభు పని చేయాలి, నేను ప్రభు పనిలో ముందడుగులో ఉండాలి. ఈ గాయు మాసిదోనియా ప్రాంతానికి చెందినవాడు. మాసిదోనియా ప్రజలు దాతృత్వం కలిగిన వారు. వాళ్ళు పేదలే, నిరుపేదలు. పేదలు కాదు, నిరుపేదలు. నిరుపేదలు. వాళ్ళు ఏదో ఒక చేసుకొని పరిచర్యను పని పెట్టచ్చు. మాకు ఏముందండి, మాకేం చేయాలి, మేము ఏం లేవు అనుకోవచ్చు. కానీ ఇది జీవం గల దేవుడి పని, ఇది సర్వవంతులైన దేవుడి పని, భూమి ఆకాశము సృష్టించిన సృష్టికర్తైన దేవుడి పని. ఈ 2 దినాల సభలో ఎవరు ఏ విధంగా ఈ సభలో పాల్గొన్నారో నాకు తెలియదు, కానీ ఇక్కడ మాసిదోనియా సంఘస్థులను మనం చూస్తున్నప్పుడు వాళ్ళ దాతృత్వం మరి ఎంతో ఎక్కువగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. బహుగా బహుగా దాతృత్వం ఉందంట. తర్వాత 4వ వచనం చూడండి. 4వ వచనం మనం చూస్తే 3, 4 కలిసి ఉన్నాయి. ఈ కృప విషయములను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాల్గొన్న విషయంలోను మనపూర్వకంగా మమ్మల్ని వేడుకొనుచు వారు తమ సామర్థ్యం కొలదియే కాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని మాకు మీకు సాక్ష్యమిచ్చుచున్నాను. ప్రియులారా, వారి సామర్థ్యానికంటే ఎక్కువగా దేవునికి సామర్థ్యం ఇచ్చాడా లేదా? నేను ఒక మాట చెప్పాను. ఏం చెప్పాను? కలిగినదేదియు కలిగినదేదియు ఆయన లేకుండా కలగలేదు. నువ్వు ఉద్యోగం చేస్తున్నావంటే నీకు ఆయనే ఇచ్చాడు. నువ్వు వ్యవసాయం చేస్తున్నావంటే భూమి ఆయన ఇచ్చాడు. ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం మనం చూస్తే దేవుడు ఆది యందు భూమి ఆకాశములను సృజించెను. ఎవరు? ఆ భూమి ఎవరిది చెప్పండి? భూమి దాని సంపూర్ణతయు ఎవరివి? యెహోవావి, దేవుడివే. మనం పొందే ప్రతిదీ కూడా దేవుడిచ్చిందే. దేవుడు లేకుండా నీకు ఎక్కడి నుంచి రాలేదు.
ఓకేనా? కాబట్టి కలిగినది ఏదైనా సరే ప్రభు ద్వారా కలిగింది, ఆయన లేకుండా కలగలేదు. కాబట్టి కలిగించిన ఆ యొక్క కలిమి కలిగించిన ఆ కర్తకు మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? కృతజ్ఞత కలిగిన వారే ఉండాలి. మాసిడోనియా సంఘ ప్రియులు కలిగి ఉన్నటువంటి ఆ దాతృత్వం, ఆ స్వేచ్ఛ అర్పణ, ఆ కృతజ్ఞత భావం, వారి పేదరికంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎంతో చురుగ్గా ముందుకు సాగినట్లుగా మనం చూస్తున్నాం. మాసిడోనియా వాడైనటువంటి గాయు, మాసిడోనియా పరిస్థితులు మనం చూసినాము. వారు ఎక్కువగా పరీక్షించబడ్డారు. అయినప్పటికీ ఎన్ని పరీక్షలు వచ్చినా దాతృత్వంలో, దేవునికి ఇచ్చుటలో వృద్ధి చెందినట్లుగా మనం చూస్తున్నాం. కాగజ్ నగర్లో ఉన్న మమ్రే సంఘం కూడా అలా ఉండాలని కోరుకుంటూ, మీరు కూడా ఆ విధంగా ఎన్ని శ్రమలు వచ్చినా ప్రభు కొరకు నిలబడాలని కోరుకుంటూ, ఈ పనిలో ఈ దాసుతో పాటు మీరు కూడా చేయూతనిచ్చి ఇలాంటి కూడికలు ఎన్నో పెట్టుకొని ఆత్మీయ బలపడాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.